అనేక మంది అభిమానులు ఈరోజు కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి వారికి ఏ రకంగా నాదెండ్ల గారు వెన్నుపోటు పొడిచారన్నది KCR గారికి తెలుసు. అట్లాగే ఎన్టీ రామారావు గారికి చంద్రబాబు నాయుడు గారు ఎలా వెన్నుపోటు పొడిచారన్నది కూడా KCR గారికి తెలుసు. అనేక మంది అభిమానులు ఈరోజు కోట్ల సంఖ్యలో ఉన్నటువంటి వ్యక్తి ఎన్టీ రామారావు గారు. మరి వారికి ఏ రకంగా నాదెండ్ల గారు వెన్నుపోటు పొడిచారన్నది KCR గారికి తెలుసు. అట్లాగే ఎన్టీ రామారావు గారికి చంద్రబాబు నాయుడు గారు ఎలా వెన్నుపోటు పొడిచారన్నది కూడా KCR గారికి తెలుసు.
మీరు ఈ వీడియోలో చూడండి, బీజేపీ నాయకులైనటువంటి ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఏమంటున్నారు? NTR కు చంద్రబాబు వెన్నుపోటు పొడిచాడు. ఈ మాట భారతీయ జనతా పార్టీ కొత్తగా అంటున్నది కూడా కాదు. 2019 ఎలక్షన్స్ ప్రచారంలో భాగంగా సాక్షాత్తు మోడీ అన్నాడు. చంద్రబాబు నాయుడు నేను మోడీ కన్నా సీనియర్ అంటే, అవును నువ్వు సీనియర్వే, ఒక్కొక్కసారి ఒక్కొక్క పార్టీతో జట్టు కట్టడంలో సీనియర్, ఒక ఎన్నిక తర్వాత మరో ఎన్నికలో ఓడిపోవడంలో సీనియర్, ఇలా అంటూ మామకు వెన్నుపోటు పోవడంలో సీనియర్ అని మోడీ విమర్శించాడు. అయితే అప్పుడు 2019 బీజేపీకి టీడీపీకి చెడిపోయే సంబంధాలు, చంద్రబాబు నాయుడు ఎన్డీఏ నుంచి బయటికి వచ్చి బీజేపీ పైన మోడీ పైన ధర్మ పోరాటాలు చేస్తున్న సమయం అది. కానీ 2024లో ఉన్నాం మనం. 2024లో భారతీయ జనతా పార్టీకి టీడీపీకి పొత్తు, తెలుగుదేశం పార్టీ ఈరోజు ఎన్డీఏలో భాగస్వామి. సో ఎన్డీఏలో భాగస్వామైన తన మిత్రపక్షాన్ని భారతీయ జనతా పార్టీకి చెందిన నాయకుడు NTR కు వెన్నుపోటు పొడిచాడు చంద్రబాబు అని అంటున్నాడు. ఇవాళ ఎన్టీ రామారావు జన్మదిన సందర్భంగా ఈ విమర్శ చేశారు. సాధారణంగా అది తెలంగాణ బీజేపీ నాయకుడు ఆంధ్ర బీజేపీకి సంబంధం ఏంటి అని, కానీ ఆంధ్ర తెలంగాణ ఎన్టీఆర్పై చంద్రబాబు నాయుడు తిరుగుబాటు చేసే సమయంలో ఒకే రాష్ట్రం, మర్చిపోకూడదు మనం. సో ఎన్టీ రామారావు చంద్రబాబు ఆ రాజకీయ పరిణామాలు ఒకే రాష్ట్రం. నేనేనాడు ఇప్పటికీ కూడా అది వెన్నుపోటు అని అనలే. అల్టిమేట్గా పార్టీ చంద్రబాబు నాయుడుతోనే ఉంది గనక డెమోక్రసీలో వ్యక్తులు పార్టీలు ప్రారంభించిన అల్టిమేట్గా ఆ పార్టీనే నాయకుని ఎన్నుకుంటుంది. రాజకీయ పార్టీలు ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు కాదు వారసత్వంగా రావటానికి. అందువల్ల అల్టిమేట్గా ఎన్టీ రామారావు ఉండగానే పార్టీ ఆయనను కాదని చంద్రబాబు నాయుడు నాయకుని ఎన్నుకున్నారు కనుక చంద్రబాబు నాయుడు నాయకత్వంలోని తెలుగుదేశమే లెజిటిమేట్ టీడీపీ అనేది నా స్టాండ్. నేను గతంలో కూడా ఈ వైఖరి చాలాసార్లు చెప్పాను. కానీ మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీ అలా అనడం లేదు. సో మిత్రపక్షమైన భారతీయ జనతా పార్టీ మాత్రం చంద్రబాబు నాయుడు ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచాడు అని చెప్తున్నారు. సో ఈ మాట సాధారణంగా వైసీపీ మాట, ఇది బీజేపీ మాట కాదు.
టీడీపీని వ్యతిరేకించే పార్టీలు ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటుంటుంది. సో వైసీపీ మాట బీజేపీ ఎందుకంటుంది? అయితే తెలంగాణ నాయకుడు కదా అని కొట్టిపారలేం కదా. ఎన్డీఏలో టీడీపీ భాగస్వామి అంటే తెలంగాణలో అయినా భాగస్వామే, ఆంధ్రప్రదేశ్లో అయినా భాగస్వామే. తెలంగాణలో టీడీపీ బీజేపీ మధ్య సీట్ల సర్దుబాటు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కానీ ఎన్డీఏలో భాగస్వామి అన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏలో భాగస్వామి, భారతదేశ ఎన్డీఏలో భాగస్వామి కాదని ఉంటుందా? రేపు ఎన్డీఏ అధికారంలోకి వస్తే బీజేపీ వారు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు మంత్రివర్గంలో ఉంటారు, టీడీపీ వాళ్ళు మోడీ మంత్రివర్గంలో ఉంటారు, గతంలో ఉన్నారు కదా. అందువల్ల ఎన్డీఏ అనేది దేశానికి ఒకటే ఉంటుంది. ఆంధ్రప్రదేశ్కు ఎన్డీఏ, తెలంగాణకు ఎన్డీఏ ఉండదు కదా. అయినా బీజేపీ జాతీయ పార్టీ, తెలంగాణకు మాట ఆంధ్రాకు మాట ఉండదు. అందువల్ల ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఏదో పార్టీ ఫిరాయించి వచ్చిన నాయకుడు కాదు, అది కూడా ఇక్కడ గమనార్హం. ఎన్విఎస్ఎస్ ప్రభాకర్ ఆర్ఎస్ఎస్ నేపథ్యం నుంచి వచ్చాడు. బీజేపీ పట్ల సైద్ధాంతిక నిబద్ధత, తిరుగులేని రాజకీయ నిబద్ధత కలిగిన నాయకుడు. ఏదో పదవుల కోసం పార్టీలో చేరాడు, పార్టీ డిసిప్లిన్ పాటించలేదు, పార్టీ సంగతి ఆయనకు తెలియదు అని కూడా కొట్టిపారేయలేము. అందువల్ల పార్టీ పట్ల చెక్కు చెదరని రాజకీయ సైద్ధాంతిక నిబద్ధత ఉన్న నాయకుడు చెప్తున్నాడు. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఏమంటుంది? దీన్ని బట్టి చూస్తుంటే చాలా క్లియర్గా అర్థమవుతుంది. మే 13 ఎన్నికలు అయిపోయాయి, అందువల్ల మే 27న ఏమైనా అంటాం. ఇది రాజకీయ వైఖరి. ఇక మే 14 రోజులకే టీడీపీ పట్ల బీజేపీ ఈ రకంగా వ్యవహరిస్తుంటే ఇక 13 నెలల తర్వాత ఎలా ఉంటుందో మీరే ఆలోచించండి. ఈ తెలుగుదేశం బీజేపీల మధ్య సంబంధాలలో ఉన్నటువంటి పవిత్రత అనుకోవాలా ఇది. సో రాజకీయ పరంగా ఒక మిత్రపక్షంగా ఉన్న సమయంలో ఒక కీలకమైన తెలుగుదేశంలోని ఒక చారిత్రక ఘట్టం పట్ల బీజేపీకి ఉన్నటువంటి అవగాహన అభిప్రాయంగా భావించాలి. ఒకవేళ ఈ అభిప్రాయం ఉన్నా కూడా పొత్తులో ఉన్నప్పుడు, మిత్రులుగా ఉన్నప్పుడు, ఇంకా ఫలితాలు కూడా రాకముందే ఈ వైఖరి వ్యక్తం చేయడం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఖరిని ఎండార్స్ చేసినట్లు అవుతుంది కదా. అందువల్ల బీజేపీ సమాధానం చెప్పాలి, టీడీపీ సమాధానం చెప్పాలి. మీరు మీ పొత్తులో ఉన్నటువంటి పవిత్రత ఏంటి, ఇంకో ఈ రకంగా మాట్లాడుకుంటే ఏ మెసేజ్ పంపిస్తారని.